ప్రమోదమానే రవిమన్యమానే పుత్రైః పౌత్రైశ్చ కామ్యార్థఫలసిద్ధిరస్తు అచంద్రార్కం వంశాభివృద్ధిరస్తు శ్రీ శతమానం భవతి శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనేక అనేక మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ. మీ దాతలకు కొడిమ్యాల నిర్మాణ కమిటీ తరఫున, భక్తుల తరఫున, గ్రామస్తుల తరఫున, అందరి తరఫున ధన్యవాదాలు. మీరు ఇంకా ముందు ముందుగా మాకు ఆలయానికి సహకరించాల్సిందిగా కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. వచ్చే నెల డిసెంబర్ 4, 5, 6 తేదీలలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ప్రథమ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు కొడిమ్యాలలో ఇంటింటికి వెళ్ళి స్వామివారి పెళ్లి వివాహ ఆహ్వాన పత్రికలను భక్తులకు అందజేయడం జరుగుతుంది. ఇందులో ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ స్వామివారి కృపకు పాల్గొనవలసిందిగా భక్తులందరినీ విన్నపం, విజ్ఞాపన చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.